ఈడ పొద్దుమే కాడ ఉండే బొమ్మ నిలబెట్టరు. సరే సరేలే.
ఆపులే ఆపులే.
పడలేస్మే. ఎదురుందంట.
పోనా అంటే
చెప్పియా చెప్పియా.
మాట మనం మాట్లాడాలి. అర్ధగంట పది పది తొమ్మిది అర్ధగంట ఇచ్చినాం.
ఏళ్ళకి అయిపోతాయని అంటే సాయంత్రం ఆరుకు ఆరు తీస్తారా ఏడు తీస్తారా? పోనీకి రానికి ఛార్జీలు ఉన్నాయి. చెప్పుకోలే. ఛార్జీలు అంతా.
రెండు వేలు మూడు వేలు ఇచ్చామని పలకలే. మా ఊళ్ళోనే ఉన్నాయి రెండు. మా ఊళ్ళోనే మూడు నాలుగు ఐదు నాలుగు ఆరు నాలుగు. లెక్క తక్కువ అయితే రారు.
లైవ్ దేనికి నాన్న?
ఆ?
లైవ్ ఈ మూడు నిమిషాలు ఆయన.
వీడియో తీసుకుంటున్నా. ఇది రేపు ఇంక పందెం లేదు కదా, రేపు అప్లోడ్ చేస్తా. అడిగేతో గసపోతావు.
ఒకటి ఎప్పుడు బాగా జరుగుతుందా? అంతకర బాగా జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ వర్షం పడింది లాస్ట్లో,
అది గట్టిగా ఉన్నప్పుడు.
ఇప్పుడే బాగుంటుంది. పగ ఏది?
ఓటు మీద ఇస్తే మళ్ళీ వాళ్ళు వాటితోనే ఇబ్బంది. అని మెల్లి.
హలో.
యారే.
Hello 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 mic testing hello mic testing one two three three two one. Hello check. Hello mic testing. Hello hello mic testing one two three three two one. Hello check. Hello mic testing one two three three two one. Hello mic testing. Hello mic testing one two three three two one. Hello check. Hello mic testing one two three three two one. Hello check. Hello mic testing one two three three two one. Hello hello mic testing.
Phone చేసి కట్ చేసి
ఆడ కట్టి భాష పంపించాలని గట్టిగా ఇచ్చటం
Venkatesh Reddy గారు పాంప్లెట్
వీడియో ఇచ్చినా
వీడియో తీసుకుంటున్నా, మళ్ళీ రేపు అప్లోడ్ చేయొచ్చులేని.
ఇది ఆడ వచ్చినాడు జద్దని
పుల్ల పులివెందులకి వెళ్ళంట ఆడే
అలా అవుటర్స్ దయచేసి అటు ఇటు ఎవరు తిరగద్దండి, ప్లీజ్ సహకరించాలా
పెద్ద పెద్దలోనా ఇట
చేతి బిద్దులో ఆడే ఆడలే అది.
బాబు? అవుటర్స్ అటు ఇటు తిరగద్దండి అమ్మా, సహకరించాలా?
ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
రెండు తాగకూడదు.
ఏమో ఒక
కడప జిల్లా పెద్దముడియం మండలం కొండపేట బాయి దగ్గర వెలిసినటువంటి భీమగుండ గ్రామ సమీపంలో కొండపేట బాయి దగ్గర వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా అదే స్ఫూర్తి తీసుకుని ఈ సంవత్సరం కూడా గౌరవనీయులు పెద్దలు పేదల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
సరే సరే,
ఈ యొక్క నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి పదహైదు జతలు పోటీల్లో పాల్గొన్నాయి. పదహైదు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి ఈ యొక్క నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో శ్రీ జీసస్ ఆశీస్సులతో ఏటూరి సుదర్శన్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని ఆలస్యం చేయరాదు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ నిర్వాహకులైనటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి
పది నిమిషాలు అయిందా? ఇంకా పది నిమిషాలు కావాలి.
ఎంతసేపు ఉండదు ఇంకా.
గౌరవనీయులు పెద్దలు శ్రీ నాయనాలప్ప పుణ్యక్షేత్ర దేవస్థాన కమిటీ నిర్వాహకులైనటువంటి గుర్ఖా రామసుబ్బారెడ్డి గారు, గౌరవ పెద్దలు అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి మార్తల పెద్ద పుల్లారెడ్డి గారి కుమారుడైనటువంటి మార్తల వెంకటేశ్వరరెడ్డి గారి కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత వారు ఆలస్యం చేయరాదని బయలుదేరావాలా. జీసస్.